రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీతో కలిసి తెలుగుదేశం ఈ రాష్ట్ర భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుతానని చెప్పని ప్రకటించడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నది. రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీతో కలిసి ఎలా వాళ్ళు రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దుతారో వాళ్ళకైనా అర్థమైందో లేదో మనకి తెలియదు. 2014లో పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు తర్వాత రాష్ట్రానికి ప్రత్యేక హోదా నిరాకరిస్తే దాన్ని ఆమోదించి ఆ రోజు ప్యాకేజ్ అన్నారు, ప్యాకేజ్ రాలేదు. చివరికి 2019లో ఎన్నికలకు 6 నెలల ముందు ఎన్డీఏతో తెగదెంపులు చేసుకుని బయటకు వచ్చినటువంటి తెలుగుదేశం ఇప్పుడు మళ్ళా అదే ఎన్డీఏలో భాగస్వామిగా చేరి నేను రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నానని చెప్పి చెప్పడం అనేది హాస్యాస్పదం. ఎన్డీఏలో భాగస్వామి కాదు వీళ్ళు, ఎన్డీఏకు లొంగిపోవటమే, బీజేపీకి లొంగిపోవటమే. 2014లో భాగస్వామి అయ్యి ఉండొచ్చు బహుశా, కానీ ఇప్పుడు భాగస్వామి కాదు, బీజేపీకి లొంగిపోయి ఎన్డీఏలో చేరటం అంటే తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం. ఈ పొత్తు రాష్ట్రానికి వినాశకరం. bjp ఈరోజు అభివృద్ధిని ఎజెండాగా తీసుకోలేదు, వాళ్ళు మతోన్మాదాన్ని ఎజెండాగా తీసుకున్నారు. ఆ ఆలయాన్ని కడతాం, ఈ ముస్లింలను తరిమి కొడతాం, లేకపోతే ఆ క్రిస్టియన్ల మీద దాడులు చేస్తామని ఈ రకంగా మత విద్వేషాలని రగిల్చి దేశాన్ని రాష్ట్రాన్ని బలహీనపరిచేటువంటి తెలుగుదేశం వాళ్ళు బీజేపీతో కలిసి తెలుగుదేశం వాళ్ళు ఎలా ఎవరిని ఉద్ధరిస్తారు? మైనార్టీలను ఎలా ఉద్ధరిస్తారు? బలహీన వర్గాలను ఎలా ఉద్ధరిస్తారు? దళిత ఆదివాసీలను ఎలా ఉద్ధరిస్తారు? మహిళలను ఎలా ఉద్ధరిస్తారు? ఇవన్నీ వాళ్ళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళ తెలుగుదేశం సొంత కార్యకర్తలు వాళ్ళ నాయకత్వమే దీనికి అంగీకరించడానికి సిద్ధంగా లేరు, వాళ్లే వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ ప్రజలు, రాష్ట్ర ప్రజలు తర్వాత సంగతి, ముందు వాళ్ళ పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలనైనా పరిగణలో తీసుకున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. కనీసం ఇంతకాలం నెల రోజుల పాటు ధైర్యంగా నేను బీజేపీతో కలిసిపోతానని చెప్పగలిగినటువంటి స్థితి కూడా chandrababu naidu గారు లేరు. ఈరోజు చివరి నిమిషంలో పోయి ఎన్డీఏలో చేరి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాను, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, బంగారు భవిష్యత్తు కోసం అని ఎలా ఈ కబుర్లు చెప్పి ప్రజల్ని మభ్య పెట్టాలనుకోవటం ఈసారి సాధ్యం కాదు. ఈ గత 10 ఏళ్లలో bjp చేసిన విద్రోహం ప్రజలకు బాగా అర్థమైంది. అందుకని 2019లో వాళ్ళకి బుద్ధి చెప్పారు, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. ప్రజలు ఓట్లు వేయకుండా తిరస్కరించినటువంటి పార్టీతో ఇప్పుడు ఎలా వాళ్ళు కలుస్తారని అడుగుతున్నాను. జనసేన వాళ్ళు చెప్తున్నారు రాష్ట్ర వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలిపోకూడదని. వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలిపోవటానికి bjp ఏముందని ఇక్కడని? వైసీపీ ఇక్కడ ఉందనంటే దానికి కారణం bjp. bjp యొక్క అండతోని, bjp యొక్క సపోర్ట్తోనే వైసీపీ ఇక్కడ పరిపాలన చేస్తున్నది. అవి అందరికీ తెలుసు. bjp తెలుగుదేశం పొత్తున్నప్పుడే కూడా వైసీపీ bjp స్నేహం కూడా కొనసాగుతుంది. ఒకేసారి రెండు పడవలు bjp ఇద్దరిని చెరొక చేత్తో పగ్గాలు పట్టుకొని ఆడిస్తుంటే ఈ పార్టీలు, ఈ ప్రాంతీయ పార్టీలు తమ ఏ ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీ పుట్టిందో, ఎన్టీ రామారావు కేంద్రంతో పోరాడారో, ఆ ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు కేంద్రానికి తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. తెలుగుదేశం కార్యకర్తలు దీన్ని ప్రశ్నించాలి, రాష్ట్ర ప్రజలు దీన్ని తిరస్కరించాలి. వచ్చే ఎన్నికల్లో bjp సారథ్యంలోని తెలుగుదేశం జనసేన ఇండియా కూటమిని ఘోరంగా ఓడించాలి, గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి నేను రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.